నమస్తే అమ్మా.
మంచిదమ్మా, ఆశీర్వాదం.
Thank you అమ్మా. అమ్మా, ఈ మధ్య కాలంలో అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వాళ్ళ భక్తిని ప్రదర్శిస్తున్నారు స్వామి పైన. అంటే కొంతమంది మంత్ర రూపంలో, కొంతమంది ఎప్పుడు స్వామినే తలుచుకుంటూ స్మరిస్తూ ఉంటారు. కొంతమంది స్వామివారి నామము, అమ్మవారి నామము, ఏదో ఒకటి నామము నిత్యము తలుచుకోవటము ఇలా చూస్తూ ఉంటాం. అంటే మంత్రం, స్మరణం, నామం ఈ మూడిట్లో ఏది చేసినా కూడా భగవంతుడి అనుగ్రహం వాళ్ళ పైన ఉంటుందా అనేది క్వశ్చన్.
ఒకే రకమైన ఫలితం ఉంటుందా అన్నది నీ ప్రశ్న.
ఒకే రకంగా ఉంటుందా? అవునమ్మా.
అయితే ఒకే రకమైన ప్రశ్న అని చెప్పడానికి వీల్లేదు. ఎట్లాగంటే ఇప్పుడు ఒక గురువు దగ్గర ఒక మంత్ర ఉపదేశం తీసుకుని ఆ మంత్ర సాధన చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మంత్ర సాధన చేయటం అనేటప్పటికీ అరిషడ్వర్గాల్ని అరిచిపెట్టుకుని, మనసుని అదుపులో పెట్టుకుని, ఒక నియమం పెట్టుకుని, వాటితోటి ఆ సాధన చేయాలి, మంత్ర సాధన.
హ్మ్. హ్మ్.
అది కూడా ఏదైనా ఒక కోరికతో చేసావనుకో, వాళ్ళు కూడా ఏదో ఏదో ఉద్యోగాలు ఏవో ఉంటాయి కదా సంసారాలకి, అనేక రకాల కోరికలు ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
ఆ కోరికతో దాన్ని సాధన చేసినప్పుడు దానికి తగిన ఫలితమే దొరుకుతుంది కదా.
అవును.
అవునా? ఏ కోరికతో చేస్తే ఆ రకమైన ఫలితం దొరుకుతుంది.
అంతే.
ఇది మంత్ర సాధన. అసలు కోరిక అనేది లేకుండా నిస్వార్థంగా చేయాలని అంటారు.
హ్మ్.
కానీ ఈ కలిలో మానవుల పరిస్థితులు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు ఏదో సాధన చేస్తూ ఉంటారు. భగవంతుడిని నమ్ముకుని మొత్తం మీద ఏదో కోరికలు తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు.
వేడుకుంటా. అవును.
అది రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు త్యాగరాజస్వామి, రామదాసు, శ్యామశాస్త్రులు గారు, ఇప్పుడు అన్నమాచార్య గారు, వీళ్ళందరూ భగవంతుణ్ణి గానం ద్వారా దర్శనం చేసుకోవాలని, వాళ్ళని సంగీత సాధన ద్వారా, సంగీత ప్రియుడు కదా భగవంతుడు, అందుకని ఆ సంగీతం ద్వారా భగవంతుడిని దర్శనం చేసుకోవాలని ఒక వాళ్ళకు కూడా అదొక కోరికే అనుకోవచ్చు అనుకోండి, లౌకికమైన కోరిక కాదు కాకపోతే అది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అదే. అవును. అవును.
అందుకని వాళ్ళు ఆ రకమైన సంగీత సాధన ద్వారా భగవంతుడిని మెప్పించడం అంటే, సంగీతం ఊరికే ఈజీగా పాడుకునే పాట కదా, దానికి రాగం, తాళం, స్వరం, అన్ని రకాల లక్షణాలు ఉన్నప్పుడే, అంత భక్తిగా పాడినప్పుడే అది భగవంతుడికి చేరుతుంది, అనుగ్రహం కూడా వాళ్ళకి దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పెద్ద వీళ్ళలాగా కోరిక లేకపోవచ్చు, కానీ వాళ్ళ కోరిక ఏమిటంటే భగవంతుడిని దర్శనం చేసుకోవాలి, భగవంతుడిని మెప్పించాలి, అలాంటి వీటితోనే వాళ్ళు ఆ సంగీత సాధన చేశారు వాళ్ళు.
ఆహాహాహా!
ఎప్పుడొచ్చి నామస్మరణ, నామస్మరణకి చాలా విశేషం ఉంది.
హ్మ్.
కలిలో నామస్మరణతో తరించమని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఎందుకంటే పూర్వంలాగా యజ్ఞయాగాది క్రతువులు చేయలేము మనం, అందుకని ఇప్పుడు కలిలో తరించడానికి మార్గం ఏమిటి చెప్పారంటే పెద్దలు, భగవంతుడు వేదాల నుంచి వచ్చిన సమాధానమేనేమో అది మనకి ఆశీర్వాదం నామస్మరణ ద్వారా.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఇప్పుడు నామస్మరణ ఇప్పుడు ఎట్లా జరుగుతున్నదంటే, ఇప్పుడు సత్యసాయిబాబా గారు ప్రతి చోట, కొన్ని 156 దేశాల్లో సత్యసాయిబాబా వారి ఆర్గనైజేషన్‌లో సంస్థలున్నాయి.
హ్మ్.
వాటిలో తప్పకుండా ఒక భజన ఇది ఉంటుంది.
హుహుహు.
అప్పుడు అదేమిటంటే వాళ్ళు 10 మంది కలిసి చక్కగా ఏదో తాళాలు, మృదంగాలు ఇవి పట్టుకుని భజన పాటలు పాడుతూ ఉంటారు. అది.
ఆహా!
ఆ రకంగా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు ఎవరికి వాళ్ళకి కోరిక ఉంటే ఉండొచ్చు. కానీ ఇది సామూహికంగా చేసినప్పుడు దానికి ఎక్కువ బలం, శక్తి వస్తుంది అని చెప్పి చెబుతారు కదా!
అవును. ఉంటుంది. అవును.
ఆ రకంగా చేస్తూ ఉంటారు. ఇంకోటేమిటంటే నగర సంకీర్తన అని చెప్పి చేస్తారు.
హ్మ్.
ఎందుకు నగర సంకీర్తన అంటే వీళ్ళు తెల్లవారుజామున 3 గంటలకే మన బ్రహ్మ ముహూర్తం టైంలో లేచి చక్కగా స్నానాలు చేసి ఒక్కొక్క మందిరం ఉంటే మందిరంలోనే కొన్ని రోజులు కొన్ని సందర్భాల్లో పండగలు వచ్చినాయంటే ఒక్కొక్కళ్ళ ఇళ్లల్లో కూడా పెడుతూ ఉంటారు అట్లా.
హ్మ్. ఆ!
ఆడు పొద్దున్నే లేచి వాళ్ళందరూ వస్తారు, చక్కగా కూర్చుని ఒక సుప్రభాతం ఇది పాడుతున్నక్కడ ఈ తాళాలు తప్పెట్లు వాయించుకుంటూ నగరంలో బజార్లంబడి భజనలు పాడుకుంటూ తిరుగుతూ ఉంటారు. నామస్మరణ.
హుహుహుహు. అవునవును. హ్మ్.
అవును కదా!
హ్మ్.
దీనివల్ల ఏమిటంటే ప్రయోజనం, పడుకుని లేస్తున్న వాళ్ళకి ఇంకా నిద్రపోతున్న వాళ్ళు లేస్తారని కూడా అనుకోక్కర్లా.
హ్మ్.
పడుకుని నిద్రపోతున్నా కానీ వాళ్ళ చెవుల్లోకి నామస్మరణ పడి వాళ్ళకి ఆ రోజంతా సక్రమమైన చక్కటి అనుభూతితో వాళ్ళు రోజు గడపటానికి భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది.
అంతే.
అట్లా చెవిన వేసుకుంటూ వాళ్ళు నిద్ర లేస్తారు ఒకటి. ఇంకోటి మెయిన్ వాతావరణ శుద్ధి, పరిశుద్ధి. మానవ ఈ భజన వేవ్స్ అన్నీ ఆ గదిలో ఎంత మన బజార్లలో ఎంతెంత దూరం పెట్టి 10 మంది కలిసి పాడేటప్పుడు ఎక్కడికో ఆ గాలిలో వెళ్ళిపోతూ ఉంటాయి, ఎక్కడో వెళ్ళిపోతూ ఉంటాయి భజన వినిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది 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 ఒక్కళ్ళు ఒక కోరికతో చేశారని అనుకునేందుకు వీల్లేదు.
అవును. అవును. హ్మ్.
ఇది ఒక రకంగా సంఘ సేవని కూడా చెప్పొచ్చు దీన్ని. సంఘంలో నిద్ర లేస్తున్న వాళ్ళని వాళ్ళ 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 చెవిలో ఈ భగవత్ నామ స్మరణని చొప్పించి వాళ్ళని ఒక రకంగా ధన్యులను చేసే ఇది ఒకటి.
అవును.
వాతావరణం కూడా, వాతావరణంలో కూడా చక్కటి వాతావరణం వస్తుంది నగర సంకీర్తనలు.
హ్మ్. ఆ! అంతే.
కాబట్టి ఇప్పుడు దీనికి ఇప్పుడు మూడింటికి ఒకే రకమైన ఫలితం ఎట్లా ఉంది?
ఉండదు.
ఏముంది?
ఉండదు.
లేదు కదా!
హ్మ్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం.
దేనికి ఓకే అంతే. దీనికేమో వీళ్ళు చేసింది ఏమిటయ్యా అంటే వాళ్ళు దానికి కూడా కోరికతో చేసినా, ఇప్పుడు నిస్వార్థంగా చేసినా, వాళ్ళు గానామృతంతో భగవంతుడిని మెప్పించి దర్శనం భాగ్యాన్ని అందుకోవాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు భజన పాటలు వాళ్ళు.
హ్మ్.
నగర సంకీర్తనకు వచ్చేటప్పుడు స్వామి చెప్పింది ఏంటంటే మొత్తం అందరికీ ఇది మన గ్రామ సేవ అని, అది ఒక రకమైన దాన్ని ఏమిటి చెప్పాను ఇప్పుడు, వాతావరణ శుద్ధి చేస్తూ ఒక రకమైన సంఘ సేవ అని చెప్పాలి.
అవును. హ్మ్. హ్మ్. సంఘ సేవ.
ఒక రకంగా అందరినీ ఆ రకంగా మేలుకొలిపి వాళ్ళని ఆ రకంగా వాళ్ళు తరించేందుకు మార్గంగా ఈ నగర సంకీర్తనలు అనేవి ఇలాంటివన్నీ బాబా గారు పెట్టారు. కాబట్టి మూడింటికి ఒకే ఫలితం వస్తుందని అనుకోకపోయినా వేటికి వాటికి ఫలితం అయితే తప్పకుండా వస్తుంది.
హ్మ్. వస్తుంది. అవును.
అది
ఇప్పుడు దానికి సంబంధించి అంటే ఏమన్నా పాట గాని, పద్యం గాని భగవంతుడికి సంబంధించి <laughs>
ఇప్పుడు ఇంతకీ వీటిని అన్నిటినీ ఎట్లా చేయాలి అసలు? ఊరికే పూజ చేయంగానే, పాట పాడంగానే, నగర సంకీర్తన చేయంగానే కూడా కాదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ మనిషి స్వభావం ఎట్లా ఉండాలి అంటే, సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న విద్యలన్నీ నేర్చిన విలువ సున్నా.
చేస్తున్న మనిషి స్వభావం.
బాబా గారు చెప్పిన పద్యాలు ఇవి. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న దాన ధర్మాల సార్థకత సున్నా. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్నా బహుళ సత్కార్య లాభంబు సున్నా. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న పదవుల నేలిన ఫలము సున్నా. మన సనాతన ధర్మ హర్మ్యంబు నిలువ గుణములివి నాలుగును పునాది గోడలప్ప. ఈ సత్యధర్మ శాంతి ప్రేమలు అనేవి మన ధర్మానికి పునాది గోడలు లాంటివి.
పునాది. బాబా! ఆ!
ఇంతకన్నను వేరెద్ది ఎరుక పరతు సాధు సద్గుణ గణ్యులవు సభ్యులారా అంటూ బాబాగారు చెప్తారు. కాబట్టి అవును, మంత్రోపాసన చేస్తున్నారు, మనసు కంట్రోల్ లేనప్పుడు చేసే ప్రయోజనం ఏముంది?
హ్మ్.
ఆ మంత్రం అక్కడ చేసేసి ఇప్పుడు ఆవిడ చెప్పినట్టుగా యువతలకు వచ్చి అధర్మ ప్రవర్తన చేస్తున్నప్పుడు ప్రయోజనం ఏముంది?
వృధా. హ్మ్.
కాబట్టి ఏ మంత్ర సాధన చేసినా, ఏ కోరికతో చేసినా, ఏ పాడినా, నామస్మరణ చేసినా, ఏం చేసినా మనిషికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు ఇవి.
హ్మ్. హ్మ్.
వీటితో సాధన చేసినప్పుడు భగవంతుడి అనుగ్రహం, ఎవరి కోరికలు వాళ్ళకి తప్పకుండా తీరుతాయి. దీనికి మరి వెనకటి పెద్దవాళ్ళు ఇంతంత పెద్ద సాధనలు వాళ్ళు చేయకపోయినా పాటల ద్వారా ఎట్లా మనం సాధించాలి, సాధన చెయ్యాలి అన్నదాన్ని మా అమ్మ కూడా 83 సంవత్సరాలు బతికింది.
హ్మ్. హుహు.
అప్పటిదాకా ఈ పాటలు పాడుకుంటూ ఉండేది, రోజు పాడుకుంటూ ఉండేది.
ఆ!
అక్కడి నుంచి నేర్చుకున్న పాటలే ఇవి మాకు.
పాడండమ్మ తొందరగా.
పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమా సత్యముగనుడి, సరచీజదళమున గల బిందులట్టుల మీ జీవనము స్థిరమని అనుకోక పరమాత్మ సేవింపుడు. ఏమంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి కానీ
నీటి బొట్టులాగా. హ్మ్. ఇదే శాశ్వతం అనుకోవద్దు.
అనుకోకుండా ఉండండి అని చెప్పి చెప్పేది.
హ్మ్.
మొదట బాల్యమునందున ఏమిరుగాని మూఢులమై ఉంటిమి, పిదప యవ్వనమున మదమున తిరిగి తిరిగి ముదిసి కదలలేక ముక్తి సాధింతుమే. పరమాత్మ సేవింపుడి అనుముదినమును పరమాతత్వముగనుడి. ఎన్నో చెప్పగ నేటికి నిరతము మన కన్నుల పడు దానికి. మన కళ్ళలో కనబడుతున్న జరుగుతున్నవన్నీ చూస్తున్నాం మనం.
అవును.
నిన్న చూసిన వాడు నేడు కానగరాడు, పుణ్యమెప్పుడో చేయబోదు ఊనుదమనుకోక పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమతత్వముగనుడి. కారుణ్యమయుడతడు చిద్రూపుడా కార్యశూన్యుడు శూన్యుడు నిత్యుడు, కురిమితను గొల్చు వారల నెల్లను చెరదీసి మనలా చేబట్టి రక్షించు పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమాతత్వముగనుడి పరమాతత్వముగనుడి. ఈ పాట మా అమ్మ పాడుతూ ఉండేది. ఇది మరి నిత్యము సాధన చేసే ఉపదేశాన్ని చేస్తున్న పాట ఇది.
అవును. అంటే ఏదో అనిపించింది పాడినామా అన్నట్టు గాకుండా, చేస్తున్న ప్రతి విధానాన్ని అందులో అంటే గుర్తు చేసుకుంటూ స్వామివారి గురించి అన్నీ అందులో కలిసేటట్టుగా పాట. అంటే ఎంత అర్థం ఉందో దాంట్లో.
ముందు చిన్నతనంలో ఏమీ తెలీదు. యవ్వనంలో ఇలాంటివి చేయాలని తెలీదు.
తెలీదు.
ఏదో పెద్దవాళ్ళు అయిన తర్వాత చేయొచ్చు. ఇప్పుడు కొంతమంది అంటుంటారు, ఇప్పటి నుంచి ఎందుకు గుళ్ళోకి వెళ్ళటం లే, పెద్ద అయిన తర్వాత చూసుకోవచ్చులే అంటూ ఉంటారు.
ఆ! రామకృష్ణ అనే టైంలో.
ఇవాళ వీళ్ళు లేనిది ఎప్పుడు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది?
అంతే కదా! ముందు నుంచి అలవాటుంది.
ఇప్పుడు దీనికి ఒక కథ కూడా చెప్తారు. మరి ఓ సేటు నలుగురు పిల్లలు ఉంటారు.
హ్మ్.
అప్పుడు వాడికి ఆస్తిపాస్తులన్నీ అప్పచెబుతాడు. చివరి దశ వస్తుంది వాడికి.
హ్మ్.
అది వాడి చేత ఏమిటంటే వాడు ఎంతసేపు పోతూ కూడా కొడుకుని నీ వ్యాపారాన్ని వదిలి, వ్యాపారం అక్కడ కొట్లోంచి ఎందుకు వచ్చావు నువ్వు, ఆ కొట్టు వదిలిపెట్టి వచ్చేందుకు ఇట్లా యావలో ఉంటే వీళ్ళు ఎట్లయినా సరే వాడి చేత నారాయణ అనిపించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తే అనడు.
<chuckles>
చివరికి నారపీచులును గోగునారలు వస్తూ ఉండేవి అప్పుడు.
ఆ!
అప్పట్లో. ఇప్పుడు కూడా వస్తాయిలే, తాళ్ళు అవి పేరుతూ ఉంటారు, అవన్నీ వచ్చాయి. అవే కొబ్బరి పీచులు, గోగునారని అట్లాంటివి.
ఆహా! ఆ!
ఒక నార తీసుకొచ్చారు. అప్పట్లో అణాలు అనేవాళ్ళు. అణాలు, బేడలు, పావలాలు, డబ్బులు, చిల్లర్లు, అర్ధన, పైసా, అర్ధన, కాని, బేడ, అణ, పావల, అర్ధ రూపాయి, రూపాయి ఇట్లా ఉండేవి.
ఓహోహోహోహోహో! ఆ!
అందుకని ఒక అణ తీసుకొచ్చాడు. నారాయణ ఇది నారాయణ నారాయణ అంటాడేమోనని. అది పీచు ఇది అణ అన్నట్టు వాడు.
చూసైనా. అబ్బా! దరిద్రం చూడండి ఎట్లుందో. <laughs>
అట్లాగే మరి మొదటి నుంచి సాధన లేనిది ఆ వేటకి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది అన్నట్టు
<laughs>
అనిపించాలని చూసినా రాదు. అందుకని మొదటి నుంచి కూడా ఇలాంటి సాధనలు చేసి తరించండి అని చెప్తూ నీతిని బోధించే పాటలు పూర్వ పాటలన్నీ.
అవునమ్మా. కానీ మీకు నిజంగా భలే గుర్తుందమ్మా ఇన్నాళ్ళు ఈ పాట, మీ అమ్మగారు పాడిన పాట ఇవన్నీ ఎక్కడైనా రాసి పెట్టుకున్నారా? లేదంటే ఇక్కడ స్టోర్ చేసారా?
మా అక్క చెల్లెళ్ళందరం కాస్త ఇదే మార్గంలో ఉన్నవాళ్ళమే. ఐదుగురం అక్క చెల్లెళ్ళం.
హ్మ్. హ్మ్.
అందరి దగ్గర కొంతమంది కొన్ని రాసుకుని, కొంతమంది కొన్ని రాసుకుని, ఇప్పుడు నా దగ్గర లేనిది ఏదైనా ఒక దానిలో ఒక చిన్న ముక్క లేదనుకో, పాట సాంతం కాదు కదా!
హ్మ్. హ్మ్.
ఒసేయ్ ఏమైంది అక్కడ ఏ ముక్క చెప్తే మా చెల్లెల పుస్తకంలో చూసి చెప్తుంది. ఈ రకంగా మాకందరికీ అదే బాబా గారి ఆర్గనైజేషన్‌లో ఉండి భజనలు గాని, పాటలు గాని, తిరుపతి చెల్లెలైతే మన కచేరీలే చేస్తూ ఉంటుంది.
ఓహోహోహోహో!
అన్నమాచార్య ప్రాజెక్ట్ నుంచి, టీటీడీ దేవస్థానం నుంచి కచేరీలు చేస్తుందది.
హుహుహుహు.
మిగతా అందరం ఏదో స్వామి దీంట్లో ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఇవన్నీ అప్పటి నుంచి రాసి పెట్టుకున్నాం. ఆ రాసి పెట్టుకున్న వాటిని ఇప్పుడు ఉపయోగించింది నాకు అది సంతోషంగా ఉంది.
హ్మ్.
ఎప్పటినుంచో ఈ పాత పాత పాటలన్నీ ఎవరికి వినిపించినా, ఎట్టా వినిపించాలి, ఎవరు వింటారు, ఇప్పుడు ఇవన్నీ ఎట్లాగని తపన పడేదాన్ని. ఆ పాటలు చక్కగా ఇప్పుడు నాకు ఇంకా తత్వాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అలాంటివన్నీ ఉన్నాయి చక్కగా మన కార్యక్రమానికి.
అన్నీ మాట్లాడుకుందాం అమ్మా నిదానంగా ఒక్కొక్కటి. అమ్మా, ఈ మధ్య కాలంలో అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వాళ్ళ భక్తిని ప్రదర్శిస్తున్నారు స్వామి పైన. అంటే కొంతమంది మంత్ర రూపంలో, కొంతమంది ఎప్పుడు స్వామినే తలుచుకుంటూ స్మరిస్తూ ఉంటారు. కొంతమంది స్వామివారి నామము, అమ్మవారి నామము, ఏదో ఒకటి నామము నిత్యము తలుచుకోవటము ఇలా చూస్తూ ఉంటాం. అంటే మంత్రం, స్మరణం, నామం ఈ మూడిట్లో ఏది చేసినా కూడా భగవంతుడి అనుగ్రహం వాళ్ళ పైన ఉంటుందా అనేది క్వశ్చన్.
ఒకే రకమైన ఫలితం ఉంటుందా అన్నది నీ ప్రశ్న.
ఒకే రకంగా ఉంటుందా? అవునమ్మా.
అయితే ఒకే రకమైన ప్రశ్న అని చెప్పడానికి వీల్లేదు. ఎట్లాగంటే ఇప్పుడు ఒక గురువు దగ్గర ఒక మంత్ర ఉపదేశం తీసుకుని ఆ మంత్ర సాధన చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మంత్ర సాధన చేయటం అనేటప్పటికీ అరిషడ్వర్గాల్ని అరిచిపెట్టుకుని, మనసుని అదుపులో పెట్టుకుని, ఒక నియమం పెట్టుకుని, వాటితోటి ఆ సాధన చేయాలి, మంత్ర సాధన.
హ్మ్. హ్మ్.
అది కూడా ఏదైనా ఒక కోరికతో చేసావనుకో, వాళ్ళు కూడా ఏదో ఏదో ఉద్యోగాలు ఏవో ఉంటాయి కదా సంసారాలకి, అనేక రకాల కోరికలు, ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్.
ఆ కోరికతో దాన్ని సాధన చేసినప్పుడు దానికి తగిన ఫలితమే దొరుకుతుంది కదా.
అవును.
అవునా? ఏ కోరికతో చేస్తే ఆ రకమైన ఫలితం దొరుకుతుంది.
అంతే.
ఇది మంత్ర సాధన. అసలు కోరిక అనేది లేకుండా నిస్వార్థంగా చేయాలని అంటారు.
హ్మ్.
కానీ ఈ కలిలో మానవుల పరిస్థితులు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు ఏదో సాధన చేస్తూ ఉంటారు. భగవంతుడిని నమ్ముకుని మొత్తం మీద ఏదో కోరికలు తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు.
వేడుకో. అవును.
అది.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు త్యాగరాజస్వామి, రామదాసు, శ్యామశాస్త్రులు గారు, ఇప్పుడు అన్నమాచార్య గారు, వీళ్ళందరూ భగవంతుణ్ణి గానం ద్వారా దర్శనం చేసుకోవాలని, వాళ్ళని సంగీత సాధన ద్వారా, సంగీత ప్రియుడు కదా భగవంతుడు, అందుకని ఆ సంగీతం ద్వారా భగవంతుడిని దర్శనం చేసుకోవాలని ఒక వాళ్ళకు కూడా అదొక కోరికే అనుకోవచ్చు అనుకోండి, లౌకికమైన కోరిక కాదు కాకపోతే అది.
ఆ! హ్మ్. హ్మ్. అదే. అవును. అవును.
అందుకని వాళ్ళు ఆ రకమైన సంగీత సాధన ద్వారా భగవంతుడిని మెప్పించడం అంటే, సంగీతం ఊరికే ఈజీగా పాడుకునే పాట కదా, దానికి రాగం, తాళం, స్వరం, అన్ని రకాల లక్షణాలు ఉన్నప్పుడే, అంత భక్తిగా పాడినప్పుడే అది భగవంతుడికి చేరుతుంది, అనుగ్రహం కూడా వాళ్ళకి దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పెద్ద వీళ్ళలాగా కోరిక లేకపోవచ్చు, కానీ వాళ్ళ కోరిక ఏమిటంటే భగవంతుడిని దర్శనం చేసుకోవాలి, భగవంతుడిని మెప్పించాలి, అలాంటి వీటితోనే వాళ్ళు ఆ సంగీత సాధన చేశారు వాళ్ళు.
ఆహాహాహా!
ఎప్పుడొచ్చి నామస్మరణ, నామస్మరణకి చాలా విశేషం ఉంది.
హ్మ్.
నామ కలిలో నామస్మరణతో తరించమని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఎందుకంటే పూర్వంలాగా యజ్ఞయాగాది క్రతువులు చేయలేము మనం.
హ్మ్. అవును.
అందుకని ఇప్పుడు కలిలో తరించటానికి మార్గం ఏమిటి చెప్పారంటే పెద్దలు, భగవంతుడు వేదాల నుంచి వచ్చిన సమాధానమేనేమో అది మనకి ఆశీర్వాదం నామస్మరణ ద్వారా.
హ్మ్.
అయితే ఇప్పుడు నామస్మరణ ఇప్పుడు ఎట్లా జరుగుతున్నదంటే, ఇప్పుడు సత్యసాయి బాబా గారు ప్రతి చోట, కొన్ని 156 దేశాల్లో సత్యసాయి బాబా వారి ఆర్గనైజేషన్లో సంస్థలు ఉన్నాయి.
హ్మ్.
వాటిలో తప్పకుండా ఒక భజన ఇది ఉంటుంది.
హుహుహు.
అప్పుడు అదేమిటంటే వాళ్ళు 10 మంది కలిసి చక్కగా ఏదో తాళాలు మృదంగాలు ఇవి పెట్టుకుని భజన పాటలు పాడుతూ ఉంటారు. అది ఆ రకంగా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు ఎవరికి వాళ్ళకు కోరిక ఉంటే ఉండొచ్చు, కానీ ఇది సామూహికంగా చేసినప్పుడు దానికి ఎక్కువ బలం, శక్తి వస్తుంది అని చెప్పి చెబుతారు కదా, ఆ రకంగా చేస్తూ ఉంటారు.
ఆహా! అవును. ఉంటుంది. అవును.
ఇంకోటి ఏమిటంటే నగర సంకీర్తన అని చెప్పి చేస్తారు.
హ్మ్.
ఎందుకు నగర సంకీర్తన అంటే వీళ్ళు తెల్లవారుజామున 3 గంటలకే మన బ్రహ్మ ముహూర్తం టైంలో లేచి చక్కగా స్నానాలు చేసి ఒక్కొక్క మందిరం ఉంటే మందిరంలోనే కొన్ని సందర్భాల్లో పండగలు వచ్చినాయంటే ఒక్కొక్కళ్ళ ఇళ్లల్లో కూడా పెడుతూ ఉంటారు.
హ్మ్.
అట్లా ఆడు పొద్దున్నే లేచి వాళ్ళందరూ వస్తారు, చక్కగా కూర్చుని ఒక సుప్రభాతం ఇది పాడుతున్నక్కడ ఈ తాళాలు తప్పెట్లు వాయించుకుంటూ నగరంలో బజార్లంబడి భజనలు పాడుకుంటూ తిరుగుతూ ఉంటారు, నామస్మరణ.
ఆ! హుహుహుహు. అవునవును. హ్మ్.
అవును కదా.
హ్మ్.
దీనివల్ల ఏమిటంటే ప్రయోజనం, పడుకుని లేస్తున్న వాళ్ళకి, ఇంకా నిద్రపోతున్న వాళ్ళు లేస్తారని కూడా అనుకోక్కర్లా, పడుకుని నిద్రపోతున్నా కానీ వాళ్ళ చెవుల్లోకి నామస్మరణ పడి వాళ్ళకి ఆ రోజంతా సక్రమమైన చక్కటి అనుభూతితో వాళ్ళు రోజు గడపటానికి భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది.
హ్మ్. అంతే.
అట్లా చెవిన వేసుకుంటూ వాళ్ళు నిద్రలేస్తారు ఒకటి. ఇంకోటి మెయిన్ వాతావరణ శుద్ధి, పరిశుద్ధి. మానవ ఈ భజన వేవ్స్ అన్నీ ఆ గదిలో ఎంత మన బజార్లలో ఎంతెంత దూరం పెట్టి 10 మంది కలిసి పాడేటప్పుడు ఎక్కడికో ఆ గాలిలో వెళ్ళిపోతూ ఉంటాయి, ఎక్కడో వెళ్ళిపోతూ ఉంటాయి, భజన వినిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది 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 ఒక్కళ్ళు ఒక కోరికతో చేశారని అనుకునేందుకు వీల్లేదు.
అవును. అవును. హ్మ్.
ఇది ఒక రకంగా సంఘ సేవని కూడా చెప్పచ్చు దీన్ని. సంఘంలో నిద్ర లేస్తున్న వాళ్ళని వాళ్ళ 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 చెవిలో ఈ భగవత్ నామ స్మరణని చొప్పించి వాళ్ళని ఒక రకంగా ధన్యులను చేసే ఇది ఒకటి.
అవును.
వాతావరణం కూడా, వాతావరణంలో కూడా చక్కటి వాతావరణం వస్తుంది నగర సంకీర్తనలు.
హ్మ్. అవును. అంతే.
కాబట్టి ఇప్పుడు దీనికి ఇప్పుడు మూడింటికి ఒకే రకమైన ఫలితం ఎట్లా ఉంది?
ఉండదు.
ఏముంది?
ఉండదు.
లేదు కదా.
హ్మ్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం.
దేనికి ఓకే అంతే. దీనికేమో వీళ్ళు చేసింది ఏమిటయ్యా అంటే వాళ్ళు దానికి కూడా కోరికతో చేసినా, ఇప్పుడు నిస్వార్థంగా చేసినా, వాళ్ళు గానామృతంతో భగవంతుడిని మెప్పించి దర్శనం భాగ్యాన్ని అందుకోవాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు భజన పాటలు వాళ్ళు.
హ్మ్.
నగర సంకీర్తనకు వచ్చేటప్పుడు స్వామి చెప్పింది ఏంటంటే మొత్తం అందరికీ ఇది మన గ్రామ సేవ అని, అది ఒక రకమైన దాన్ని ఏమిటి చెప్పాను ఇప్పుడు, వాతావరణ శుద్ధి చేస్తూ ఒక రకమైన సంఘ సేవ అని చెప్పాలి.
అవును. హ్మ్. హ్మ్. సంఘసేవ.
ఒక రకంగా అందరినీ ఆ రకంగా మేలుకొలిపి వాళ్ళని ఆ రకంగా వాళ్ళు తరించేందుకు మార్గంగా ఈ నాగర సంకీర్తనలు అనేవి ఇలాంటివన్నీ బాబా గారు పెట్టారు. కాబట్టి మూడింటికి ఒకే ఫలితం వస్తుందని అనుకోకపోయినా వేటికి వాటికి ఫలితం అయితే తప్పకుండా వస్తుంది.
హ్మ్. వస్తుంది. అవును.
అది
ఇప్పుడు దానికి సంబంధించి అంటే ఏమన్నా పాట గాని, పద్యం గాని భగవంతుడికి సంబంధించి. <laughs>
ఇప్పుడు ఇంతకీ వీటిని అన్నిటినీ ఎట్లా చేయాలి అసలు? ఊరికే పూజ చేయంగానే, పాట పాడంగానే, నగర సంకీర్తన చేయంగానే కూడా కాదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ మనిషి స్వభావం ఎట్లా ఉండాలి అంటే, సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న విద్యలన్నీ నేర్చిన విలువ సున్నా.
చేస్తున్న మనిషి స్వభావం.
బాబా గారు చెప్పిన పద్యాలు ఇవి. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న దాన ధర్మాల సార్థకత సున్నా. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్నా బహుళ సత్కార్య లాభంబు సున్నా. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకున్న పదవుల నేలిన ఫలము సున్నా. మన సనాతన ధర్మ హర్మ్యంబు నిలువ గుణములివి నాలుగును పునాది గోడలప్ప. ఈ సత్యధర్మ శాంతి ప్రేమలు అనేవి మన ధర్మానికి పునాది గోడలు లాంటివి.
పునాది. బాబా! ఆ!
ఇంతకన్నను వేరెద్ది ఎరుక పరతు సాధు సద్గుణ గణ్యులవు సభ్యులారా అంటూ బాబాగారు చెప్తారు. కాబట్టి అవును, మంత్రోపాసన చేస్తున్నారు, మనసు కంట్రోల్ లేనప్పుడు చేసే ప్రయోజనం ఏముంది?
హ్మ్.
ఆ మంత్రం అక్కడ చేసేసి ఇప్పుడు ఆవిడ చెప్పినట్టుగా యువతలకు వచ్చి అధర్మ ప్రవర్తన చేస్తున్నప్పుడు ప్రయోజనం ఏముంది?
వృధా. హ్మ్.
కాబట్టి ఏ మంత్ర సాధన చేసినా, ఏ కోరికతో చేసినా, ఏ పాడినా, నామస్మరణ చేసినా, ఏం చేసినా మనిషికి ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు ఇవి.
హ్మ్. హ్మ్.
వీటితో సాధన చేసినప్పుడు భగవంతుని అనుగ్రహం, ఎవరి కోరికలు వాళ్ళకి తప్పకుండా తీరుతాయి. దీనికి మరి వెనకటి పెద్దవాళ్ళు ఇంత పెద్ద సాధనలు వాళ్ళు చేయకపోయినా పాటల ద్వారా ఎట్లా మనం సాధించాలి, సాధన చెయ్యాలి అన్నదాన్ని మా అమ్మ కూడా 83 సంవత్సరాలు బతికింది.
హ్మ్. హుహు.
అప్పటిదాకా ఈ పాటలు పాడుకుంటూ ఉండేది, రోజు పాడుకుంటూ ఉండేది.
ఆ!
అక్కడి నుంచి నేర్చుకున్న పాటలే ఇవి మాకు.
పాడండమ్మ తొందరగా.
పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమా సత్యముగానుడి.
సరచీజదళమున గల బిందులట్టుల మీ జీవనము స్థిరమని అనుకోక పరమాత్మ సేవింపుడు. ఏమంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి కానీ
నీటి బొట్టులాగా. ఇదే శాశ్వతం అనుకోవద్దు.
అనుకోకుండా ఉండండి అని చెప్పి చెప్పేది.
హ్మ్.
మొదట బాల్యమునందున ఏమిరుగాని మూఢులమై ఉంటిమి, పిదప యవ్వనమున మదమున తిరిగి తిరిగి ముదిసి కదలలేక ముక్తి సాధింతుమే పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమాతత్వముగనుడి. ఎన్నో చెప్పగ నేటికి నిరతము మన కన్నుల పడు దానికి. మన కళ్ళలో కనబడుతున్న జరుగుతున్నవన్నీ చూస్తున్నాం మనం.
అవును.
నిన్న చూసిన వాడు నేడు కానగరాడు, పుణ్యమెప్పుడో చేయబోదు ఊనుదమనుకోక పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమాతత్వముగనుడి. కారుణ్యమయుడతడు చిద్రూపుడా కార్యశూన్యుడు శూన్యుడు నిత్యుడు, కురిమితను గొల్చు వారల నెల్లను చెరదీసి మనలా చేబట్టి రక్షించు పరమాత్మ సేవింపుడి అనుదినమును పరమాతత్వముగనుడి, పరమాతత్వముగనుడి. ఈ పాట మా అమ్మ పాడుతూ ఉండేది. ఇది మరి నిత్యము సాధన చేసే ఉపదేశాన్ని చేస్తున్న పాట ఇది.
అవును. అంటే ఏదో అనిపించింది పాడినామా అన్నట్టు గాకుండా, చేస్తున్న ప్రతి విధానాన్ని అందులో అంటే గుర్తు చేసుకుంటూ స్వామివారి గురించి అన్నీ అందులో కలిసేటట్టుగా పాట. అంటే ఎంత అర్థం ఉందో దాంట్లో.
ముందు చిన్నతనంలో ఏమీ తెలీదు, యవ్వనంలో ఇలాంటివి చేయాలని తెలీదు, ఏదో పెద్దవాళ్ళు అయిన తర్వాత చేయొచ్చు.
తెలీదు.
ఇప్పుడు కొంతమంది అంటుంటారు, ఇప్పటి నుంచి ఎందుకు గుళ్ళోకి వెళ్ళటం లే, పెద్ద అయిన తర్వాత చూసుకోవచ్చులే అంటూ ఉంటారు.
ఆ! రామకృష్ణ అనే టైంలో.
ఇవాళ వీళ్ళు లేనిది ఎప్పుడు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది?
అంతే కదా! ముందు నుంచి అలవాటుంది.
ఇప్పుడు దీనికి ఒక కథ కూడా చెప్తారు. మరి ఓ సేటు నలుగురు పిల్లలు ఉంటారు.
హ్మ్.
అప్పుడు వాడికి ఆస్తిపాస్తులన్నీ అప్పచెబుతాడు, చివరి దశ వస్తుంది వాడికి.
హ్మ్.
అది వాడి చేత ఏమిటంటే వాడు ఎంతసేపు పోతూ కూడా కొడుకుని నీ వ్యాపారాన్ని వదిలి, వ్యాపారం అక్కడ కొట్లోంచి ఎందుకు వచ్చావు నువ్వు, ఆ కొట్టు వదిలిపెట్టి వచ్చేందుకు ఇట్లా యావలో ఉంటే వీళ్ళు ఎట్లయినా సరే వాడి చేత నారాయణ అనిపించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తే అనడు.
<chuckles>
చివరికి నారపీచులు గోగునారలు వస్తూ ఉండేవి అప్పుడు అప్పట్లో.
ఆ!
ఇప్పుడు కూడా వస్తాయిలే, తాళ్ళు అవి పేరుతూ ఉంటారు, అవన్నీ వచ్చాయి, అవే కొబ్బరి పీచులు గోగునారని అట్లాంటివి.
ఆహా! ఆ!
ఒక నార తీసుకొచ్చారు. అప్పట్లో అణాలు అనేవాళ్ళు. అణాలు, బేడలు, పావలాలు, డబ్బులు, చిల్లర్లు, అర్ధన, పైసా, అర్ధన, కాని, బేడ, అణ, పావల, అర్ధ రూపాయి, రూపాయి ఇట్లా ఉండేవి.
ఓహోహోహోహోహో! ఆ!
అందుకని ఒక అణ తీసుకొచ్చాడు. నారాయణ ఇది నారాయణ నారాయణ అంటాడేమోనని, అది పీచు ఇది అణ అన్నట్టు వాడు.
చూసైనా. అబ్బో!
దరిద్రం చూడండి ఎట్లుందో.
అట్లాగే మరి మొదటి నుంచి సాధన లేనిది ఆ వేటకి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది అనిపించాలని చూసినా రాదు. అందుకని మొదటి నుంచి కూడా ఇలాంటి సాధనలు చేసి తరించండి అని చెప్తూ నీతిని బోధించే పాటలు పూర్వ పాటలన్నీ.
అవునమ్మా. కానీ మీకు నిజంగా భలే గుర్తుందమ్మా ఇన్నాళ్ళు ఈ పాట, మీ అమ్మగారు పాడిన పాట ఇవన్నీ ఎక్కడైనా రాసి పెట్టుకున్నారా? లేదంటే ఇక్కడ స్టోర్ చేశారా?
మా అక్క చెల్లెళ్ళందరం కాస్త ఇదే మార్గంలో ఉన్న వాళ్ళమే. ఐదుగురం అక్క చెల్లెళ్ళు. అందరి దగ్గర కొంతమంది కొన్ని రాసుకుని, కొంతమంది కొన్ని రాసుకుని, ఇప్పుడు నా దగ్గర లేనిది ఏదైనా ఒక దానిలో ఒక చిన్న ముక్క లేదనుకో, పాట శాంతం కాదు కదా. ఒకసారి ఏమైంది అక్కడ ఏ ముక్క చెప్తే మా చెల్లెల పుస్తకంలో చూసి చెప్తుంది. ఈ రకంగా మాకు అందరికీ అదే బాబా గారి ఆర్గనైజేషన్లో ఉండి భజనలు కానీ పాటలు కానీ, తిరుపతి చెల్లెలు అయితే మన కచేరీలే చేస్తూ ఉంటుంది. అన్నమాచార్య ప్రాజెక్ట్ నుంచి, టీటీడీ దేవస్థానం నుంచి కచేరీలు చేస్తుంది అది. మిగతా అందరం ఏదో స్వామి దీంట్లో ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఇవన్నీ అప్పటి నుంచి రాసి పెట్టుకున్నాం. ఆ రాసి పెట్టుకున్న వాటిని ఇప్పుడు ఉపయోగించింది. నాకు అది సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో ఈ పాత పాత పాటలన్నీ ఎప్పటి ఎవరికి వినిపించినా, ఎట్టా వినిపించాలి, ఎవరు వింటారు, ఇప్పుడు ఇవన్నీ ఎట్లాగని తపన పడేదాన్ని. ఆ పాటలు చక్కగా ఇప్పుడు నాకు ఇంకా తత్వాలు కూడా ఉన్నాయి. అలాంటివన్నీ ఉన్నాయి చక్కగా మన కార్యక్రమానికి.
అన్నీ మాట్లాడుకుందాం అమ్మా నిదానంగా ఒక్కొక్కటి. సంతోషం అమ్మా, ధన్యవాదాలు.
మంచిదమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.